పురుషుకుముఖనందురు పురుషుకుముఖనందురు సకల జనంబులు అఖిలనాథులు సంతోష్. ఏంది నాకు పోలారం వేసిండేది నువ్వు?
మొన్న అట్లే దేవుని మీద ఉరికేసింది.
డే నేనేం దేవుణ్ణేమరా? ఏందో చచ్చిపోయిన వాళ్ళకి ఎట్లా వేసినట్లు వేసి. రెడ్డి వారిని మెచ్చి పోలారం వెళ్ళినట్టు ఇలా కాదు, ఇది తీసి నా మెడకై లే, తీసి మెడకై వాయ్.
వద్దులే తీసి మెడకే వాయు
ఆ తీ
తీసినా
ఎయ్ మెడకో.
పైనే కదా తీసి మెడకేమనిందా. చిట్టపట్ట చిన్న కొల్లు పడుతూ ఉంటే, చెలికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏ తీసి మెడకాయ కరెంట్ నా మెడకు నువ్వు వేసేదా? ఎంతలా వేట్ వేసినావురా? ఏ రా లోపల రా. ఏ ఏమన్నలేరా? ఎవర్రా? ఏమన్నలేరా? ఏమనలేరా? అవురా మహామంత్రి, ఏమిరా
నేను భయపడిపోయినా.
భయపడిపోయినావా? ఏ భయపడతలే. అవురా మహామంత్రి, ఇంకా ఏమిరా?
ఇంకా కొంచెం ముందు భయమా
ఏ నువ్వు ఏమాత్రం భయపడతలే. ఇంతకు ముందు ఎలాగనో నా అలాగనే ఉండురా అట్లే.
అట్లా
అవురా మహామంత్రి,
చెప్పరా దొంగమండా కొడక.
ఏమంటారు?
ఏ ఎవరికి? ఏ ఏమిరా నాదట్లరా?
ఏమే నీదే తప్ప, వానికి ఏమాత్రం భయం వద్దంటివే, వాడు చెప్పరు దొంగ కొడుకాని
వాడు ఒకసారి అని
లే
భయం పెట్టుకోమని చెప్పు నువ్వు.
ఏ కొంచెం భయం పెట్టుకొని మాట్లాడరా. కాదురా, రెడ్డి వారంటే భయము దిగలేదు నీకు.
ఎలా
రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వనకల్లా నువ్వు.
వనకల్లా అయితే నాలుగు గంటల కాడ డ్రమ్ముల నీళ్లు పోసుకుంటా.
ఆ
ఓహో
చలికి నేను వణకమంటానేదే? చలి కాదురా, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారు మగం చూస్తాంటే భయపడల్లా.
మగం చూస్తాను భయపడల్లా.
ఆ
భయపడమంటారు మీరు, భయపడితే
నిన్ను భయపడమన్నా బెదిరించమన్నారా?
నూరు కేజీలు మూట పడిపోయి కదప్పా.
కాదురా లే, రెడ్డి వారు వస్తున్నారంటే చిన్నగా భయపడు చాలు, చిన్నగా భయపడాలా.
చిన్నగానా?
అవురా మహామంత్రి, అవురా మహామంత్రి, ఏమిరప్పా మహామంత్రి, నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజయమునున్నారా?
ఆహా, సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖముగనందురు సుఖముగనందురు సకల జనంబుల అఖిల నాదులు సంతోషముతో. అప్పరెడ్డి గారు తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్ప.
మహామంత్రి, అవును. ఆహా మహామంత్రి, నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజయమనుంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ఉంటే సింహాసనం ఆ అలాగే అలంకరించానప్పా.
అలాగని కొలువు సావిడికి బయలుదేరదామా?
సరేనప్పా.
ఆహా, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావుడేమో రెడ్డి. పురి కొలువు సావిడికి బయలుదేరరా చిన్నాగి రెడ్డి. పురి ఒకటి రెండు మూడు మూడల్లదా చిన్నాగి రెడ్డి మంత్రి. పురి కొలువు సావిడి కన్నెల చూసా చిన్నాగి రెడ్డి. యారు నువ్వు కూర్చోనేది?
అతవా ఏమదే
ఏమనుకున్నావు అది? రెడ్డివారు ఉక్కు సింహాసనమురా.
మీ న్యాయం సంపాదించినాడు, బాడీ క్యాసుకొచ్చిండు, మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు.
అయితే అక్కడుంటే బాడి కుర్చీ, ఏడుంటే రెడ్డివారు ఉక్కు సింహాసనమురా.
అయితే ఏమే
దానికి మీద మీలాంటి వాళ్ళు ఎక్కకూడదురా, నేను ఎక్కచ్చు.
నువ్వు నువ్వు
ఏ నువ్వన్నప్పుడు ఎక్కడై, నేనన్నప్పుడు ఎక్కడ వేసుకో.
నేను నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు
నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కకూడదు.
ఇదే మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను గలాట మాట్లాడే సుమ్నేరి, ఇంకా కన్నడ రాదు, ఎవరు నన్ను అడగదాం.
అంతేనా? అడుగు.
అప్పయ్యా రా, బాగుండవు దున్నపోతుంది ఇట్లు, దేవుడు నిట్టుండవురా. దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు.
యా నువ్వు చేపెట్టుకుంటాడు.
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే
అడుంది చూడు సింహమాసనం,
సింహాసనమా?
సింహాసనం అయిపో చెప్తున్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంట, మీ అక్కను గుద్దకూడదంట,
ఏందిరా లే, దీని మీద మా ఇక్కడ గుద్దారు కాదు, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
ఇదే వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు మా ఇంట్లో.
ఏమిరా ఏం గట్టి తింటారేమే?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో శ్యామాలు పోతే ఒక బొక్కిట్టు ఉంది, నాలుగు కేజీలు కోడిపి వేసుకొని కళ్ళ తిప్పుకొని పొద్దున మధ్యాహ్నం అంతంత తింటా అండు ప్యాలి పిండి మాదిరి బాగా దినానికి ఐదు కేజీలు పెరుగుతావు.
అవునా?
వేణుగోనికి కొంచెం పెట్టు. రెడ్డి, నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
మహామంత్రి, ఏ నువ్వు దాని మీద కూర్చున్నావు కావున లోనికెళ్ళి నీరు తెచ్చి శుభ్రపరచుమురా.
నీళ్ళు తగడగల్లా
ఆ తెచ్చి కడుగు వాయ్, చూస్తా పదా. కొలువు శృంగారామయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారామయ్యున్నాడు. మరి కొలువు కొలువు అవురా, కొలువు కూర్చున్నాడు వాడు కూడా ధర్మం నాయన.
ఆడే కడుక్కొని వస్తున్నా ఎట్లా?
ఎక్కడ నువ్వు ఎత్తుకోమిడిది?
నువ్వు కాదా లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడగమనిందా?
నువ్వు సింహాసనం ఎత్తుకోపోతే నేను ఏడ కూర్చునేది?
ఏడ కూర్చోంటివా?
దాన్ని పడిపోయి తెచ్చినా.
నీకు అంత ఆత్రమేమి రెడ్డి? ఒకవేళ నేను కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి కదా,
అయిలే నువ్వు ఎత్తకపోయి నాకు మాట చెప్పి ఎత్తుకొని పోవాలి నువ్వు.
అంటే నాదే పొరపాట.
నీదే పెట్టడా. ఏయ్ నువ్వు కడగవచ్చేది ఏం చేయదు కానీ ఒక బట్ట తీసుకొని నీట్గా తుడిసేయరా, తుడిసేయి.
బట్టతానా కబడాలేరే ఏరే పేర్ల పండగేమా? జగ్గినాము జగ్గినాము.
కూర్చోపో.
మహామంత్రి పూలేవిరా? ఏయ్ పూలే, మళ్ళీ పూలే.
నేను వేస్తా ఉండు, నేను అట్లా పొరపాటు మంచి కాదు. ఓహో అంటే ఏమ్మా కూర్చోపా.
మహామంత్రి ఎవరు మేము?
రెడ్డివారు
సెంటు కొట్రా. అయ్యో
ఆడాల సెంటు.
ఇదే
ఆ మహామంత్రి ఈ సింహాసనం అంతా కుట్టా.
పక్కన మగానికి ఎగురుతుంది సింహాసనం అంతా కొట్టేటప్పుడు ఈడు ఆఫ్ చేసి ఇస్తాడు.
ఏందిరప్పా కుట్రా.
ఈడు దేకో భాష అయితే
అచ్చా తీరా నాకునేది వాసన చూసేది ఎట్లరా?
వాసన చూస్తే
ఏయ్ మళ్ళీ ఇంకోసారి కొట్టరా
మళ్ళా కొట్టాలంటే అర్ధగంట ఉండాల.
చాలరా.
ఈ చేయి నొప్పి నాకు అల్లాడించలేను.
మహామంత్రి అలాగే దీని మీద కొలువు దర్బారు చేస్తా, దాన్ని ఎక్కడ కదలకుండా బిర్రగా పట్టుకొని అయినా
నువ్వు కూర్చున్నప్పుడు ఇది ఎక్కడా కదలకూడదు.
ఈసారి కదలకూడదు. కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువుకో ఏమిరా?
కాయలు ఏమేమి నాశనం అయిపోయి అది జారి జారిపోతాను.
ఏం నీ పాయలు దాన్ని పట్టుకోలేవు నువ్వా?
మంచి మంచి వాళ్ళతో నిలేసిన దీన్ని పట్టుకోలేనా నేను? నువ్వు కూర్చో.
ఏయ్ అలాగే కొలువు దర్బారు చూడు.
ఏయ్
ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. పురి కొలువుకోతున్నా కొలువుకోతున్నా అవురా.
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
నేను ఇంకా ఎక్కలేదురా.
పైకి ఎక్కినావేమో మంగళమడుగోళ్ళ పళ్ళు అంతా మెరుగుని తిప్పుదాం అనుకున్నా నేను.
ఓహో బాగా తిప్పుతావు నాయనా నువ్వు మరివినా. ఇదే అటు పెట్టారా పెట్టరాడా? ఏ మహామంత్రి నువ్వు ఈడ అవసరంలే, అటు పీ కూర్చోపా.
మళ్ళీ నీళ్ళు ఎత్తుకోండి రా.
నీళ్ళరా
ఏంది ఆడ పీ కూర్చోపంటివా?
పీ కాదురా మైప్ప, వెళ్ళి వాళ్ళ మాదిరి కింద కూర్చో.
కింద కూర్చోాలా?
ఆ అడే కూర్చో. లేరా ఎంజోడు పోయి కూర్చునేది, కూర్చో మళ్ళా ఈసారి ఇట్లా కూర్చో.
ఎలా మళ్ళా కూర్చోాలా?
అబ్బబ్బబ్బా
గాలి పోతుంది.
ఏ కూర్చో, నన్నే పడేస్తావా? ఏయ్ అలాగే కొలువు దర్బారు చేస్తా చూడు.
కూర్చోపో, గాలి పోతుంది.
కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.